నమస్కారం. ప్రింట్ మీడియా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా అందరూ మీరందరూ గమనిస్తూ ఉన్నదే జిల్లాలో ఏం జరుగుతుంది ఆర్డిటికి సంబంధించి అనేది. ఇప్పటికే వాళ్ళ సేవలు నిధులు లేక ఇబ్బందులు పడుతున్న స్థాయికి వచ్చింది. కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయలేదు. ఎందుకు రెన్యువల్ చేయలేదు? మొన్న ఒక ఆయన నా దగ్గరకు వచ్చాడు. ఏమడిగాడంటే ఆయన, చంద్రబాబు నాయుడే రెన్యువల్ కాకుండా ఆపేస్తున్నాడంట అని అడిగాడు. నేనన్నాను, చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తాడు అట్లా అంటే, ఏమో సార్ అందరూ అనుకుంటున్నారు, కళ్యాణదుర్గంలో అయితే అందరూ అనుకుంటున్నారు, ప్రతి ఇంట్లో ప్రతి వీధిలో మాట్లాడుకుంటున్నారు, ఈ మాట అయితే నిజం, మాట్లాడుకుంటున్న మాట అయితే నిజం అని చెప్పారు. వాళ్ళు అలా మాట్లాడుకోకుండా ఉండాలంటే ఆ పని నాది కాదు కదా. నేనైతే పోయి తెలుగుదేశం పార్టీ చేయలేదు, చంద్రబాబు నాయుడు అట్లా చేసేటోడు కాదు, ఆపండి మాట్లాడొద్దని చెప్పే పని నాదైతే కాదు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆయన పీ ఫోర్ అని పథకం కింద మాట్లాడుతున్నాడు. పీ ఫోర్లో ఏమొస్తాయో తెలియదు కానీ నా పీ ఫోర్లో కూడా నాకు కూడా ఒక ఫ్రీ ఫోర్ ఇందాకనే ఖాయం చేసుకున్నా. ఖాయం చేశాను ఇంగ్లీష్లో, తెలుగులో ఖాయం చేసుకున్నాను. ఏంటంటే వీళ్ళు నా మొదటి పీ పీ ఏమొస్తుందంటే ప్రెస్ వస్తుంది. ఎందుకంటే అది ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం కాబట్టి. తర్వాత రెండో పి పి ఏమొస్తుందంటే ప్రజలు వస్తున్నారు. ఈ ఆర్డిటి ఏదైతే ఉందో కళ్యాణదుర్గం ప్రాంతం ఆర్డిటికి పురిటిగడ్డ, అక్కడ దీని సేవలు ఆగిపోతే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. నాలుగో పి నాకేమొస్తుందంటే మూడో పి నా పార్టీ గుర్తొస్తుంది. నాలుగో పి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ పేదల కోసం పెట్టిన సంస్థని ఎప్పుడు పెట్టారో ఆ సంస్థ నేను పుట్టక ముందు నుంచి ఉంది. ఆ సంస్థ ఎంత బాగా నడుస్తుందో అందరికీ తెలిసిందే. అదొక జీవనాడి, ఒక గుండె చప్పుడు కళ్యాణదుర్గం ప్రాంతానికి. అది ఆగిపోతూ ఉందంటే దాన్ని ఖచ్చితంగా తిరిగి తీసుకురావడానికి ఎవరెవరు కష్టపడాలా? ప్రజలు, పార్టీలు, పత్రికలు ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సిన అవసరం వచ్చింది. ఇలాంటిది ఎప్పుడైనా కానీ కూడా ప్రభుత్వాలు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అవి తిరిగి తిరిగి తోడడానికి ప్రజలే రోడ్లు ఎక్కాల. ఇంతకంటే ముఖ్యమైన పని ఏముంటుంది మనకి? ఆయన చెప్పాడు, ఎంత గొప్పగా అనిపించిందంటే నాకు పవర్ ఆఫ్ యాక్షన్ అనే ఒక బుక్ ఫాదర్ ఫెర్రర్ గారు నిన్ననే నిన్న రాత్రి నుంచి నేను చదవడం స్టార్ట్ చేశాను సాయంత్రం తీసుకొని. ఒక్కటే పేజ్ తిప్పితే డైరెక్ట్ ఒక పేజ్ నూట యాభై ఎనిమిదో పేజీలో, ఆ పేజీలో రాసిన అంశాలు మహానుభావుడిని ఆయన గుర్తుపెట్టుకోవాలా. I have declared war on poverty అన్నాడు ఆయన. నేను పేదరికం మీద యుద్ధాన్ని ప్రకటించాను అన్నాడు ఆయన.
పేదరికం ఎక్కడ ఉంది? కళ్యాణదుర్గంలో ఉంది, రాయదుర్గంలో ఉంది, ఈ ప్రాంతంలో అనంతపురంలో అందరూ కూడా పేదలు. రెండో మాట ఎందుకన్నాడు కానీ అదే పేజీలో మూడు లైన్లే ఉన్నాయి, మూడు సెంటెన్స్లే, కానీ నాకు ఆ మూడు చెప్పాలనిపిస్తుంది. రెండో మాట ఏమన్నా అంటే, some day some time the poor man will speak for me అన్నాడు. ఎందుకన్నాడో తెలియదు. ఏదో ఒక రోజు ఏదో ఒక సమయంలో ప్రజలు నా గురించి మాట్లాడతారు అన్నాడు. మాట్లాడే సమయం వచ్చింది ప్రజలారా, మాట్లాడే సమయం వచ్చింది. నాకు ఇంకా గొప్పగా ఏమనిపించిందంటే మూడో మాట, who knows in hundred years the India may have to help Spain అన్నాడు. ఒక వంద సంవత్సరాల్లో ఎవరికి తెలుసు స్పెయిన్కే భారతదేశం సహాయం చేసే పరిస్థితికి ఎదుగుతుందేమో అన్నాడు ఆయన. మొన్న కరోనా వచ్చినప్పుడు మనం ఎన్ని మిలియన్ల మన ప్రజాధనాన్ని వ్యాక్సిన్ల కోసం పంపించాం. ఆయన అన్ని కూడా నా దగ్గర ఆ బుక్ కూడా ఉంది, వన్ ఫిఫ్టీ ఎయిట్ పేజీలో ఈ మూడు వర్డ్స్ ఉన్నాయి. అంత గొప్ప వ్యక్తి. అందువల్ల చంద్రబాబు నాయుడు గారిని ముందు గుర్తు చేసుకున్నాను. నాకు ఆ సామాన్య మానవుడు అడిగినట్లుగా ఆయన ఆపాడో లేదో నాకు తెలియదు, కానీ ఆయనకు తీసుకొచ్చే శక్తి ఉంది. అర్థమవుతుంది అందరికీ. చంద్రబాబు నాయుడికి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ తీసుకొచ్చే శక్తి ఉంది ఆయనకి. దేశంలో ఇలాంటి శక్తి ఉన్న వాళ్ళు ఇంకొకరు ఉన్నారు. ఆయన నేను అడగలేను, నాకు హక్కు లేదు. ఆయన బీహార్లో ఉన్నాడు, నితీష్ కుమార్ గారు, ఇద్దరే ఉన్నారు. ఏదైనా ఆయన కూడా చేయాలనుకుంటే. మూడో వ్యక్తులు అంటే ఇంక నేను మళ్ళీ చెప్పాను, ప్రజలు, పత్రికలు, పార్టీలు కలిస్తే వ్యవసాయ చట్టాలు ఎన్నిక ఎన్నికలా తీసుకొచ్చారో అలా తీసుకురావచ్చు. ఇంతకంటే ఇంకా చెప్పాల్సింది ఏముంది దాంట్లో ఉన్నదే. మోడీ గారు ఎప్పుడు పార్లమెంట్లో నేను కూర్చొని ఆయనతో పాటు కూర్చొని చాలాసార్లు విన్నాను, ఆయన సభల్లో మాట్లాడుతుంటే విన్నాను. ఎప్పుడో ఒక మాట చెప్తుంటాడు, యహీ సమయ్ సహీ సమయ్ హై అంటుంటాడు ఆయన. ఈ సమయమే కరెక్ట్ సమయము మనం పోరాడాల్సింది అని చెప్తున్నాడు. నేనైతే ఒక ప్లాట్ఫామ్ నాకు ఇది పార్టీ అనేది, నాకు ఈ ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి నేను ఈ ప్లాట్ఫామ్ మీద మాట్లాడుతున్నా. నేనేం మాట్లాడుతున్నాను అనేదే మీరు చూడాలి, కానీ అది ఎంత అవసరం ఉందనేది ఈ ప్రజలు చూడాలి. ప్రతి ఇంటి నుంచి రావాలి, ప్రతి వీధి నుంచి రావాలి, ప్రతి గ్రామం నుంచి రావాలి, ప్రతి మండలం నుంచి రావాలి. నేను ఏదో ఒక రోజు కార్యక్రమం చేసి మానుకోవాలని అనుకోవట్లేదు. నేను కార్యాచరణ ఏం చెప్పాను, నేను సేవ్ ఆర్డిటి పైన కార్యాచరణ అని చెప్పాను. ఇంగ్లీష్లో ఏమంటారు, యాక్షన్ ప్లాన్ అంటారు. ఫాదర్ ఫెరర్ గారి పవర్ ఆఫ్ యాక్షన్లోని పదాలు మీకు మూడు పదాలు చెప్పి మూడు వాక్యాలు చెప్పి వినిపించాను మీకు. అంతేకాకుండా ఆయన గట్టిగా నమ్మింది ఏమిటంటే, to reach God no books is required, no religion is required అంటాడు. అంటే మతము అక్కర్లేదు దేవుడి దగ్గరికి పోవడానికి, పుస్తకాలు అవసరం లేదు, యాక్షన్ పేదలకు పని చేస్తే చాలు అన్నట్టుగా ఆయన చెప్తాడు. అలాంటి సంస్థ మీద మీరు ఏ కారణంతో ఆపుతున్నారో తెలియదు. మీది డబుల్ ఇంజన్ సర్కారు కూడా కాదు, ట్రిపుల్ ఇంజన్ సర్కారు. మీరు మిమ్మల్ని ఎప్పుడంటే ఎవరైనా కూడా అడిగితే మాకేం సంబంధం, అది కేంద్ర ప్రభుత్వం మోడీది అనడానికి లేదు. కారణం ఏమిటంటే మీరు వాళ్ళను తీసుకొచ్చి మీరు ఇక్కడ పదవులు, మంత్రి పదవులు ఇచ్చినారు. మన దగ్గర ఆర్థిక శాఖ మంత్రి ఎక్కడి నుంచి ఉన్నాడో తెలుసు మీకు తెలుసు, ఆరోగ్య శాఖ మంత్రి ఎక్కడి నుంచి ఉన్నాడో తెలుసు, అహుడా చైర్మన్ ఎక్కడి నుంచి ఉన్నాడో తెలుసు మీకు. అందువల్ల మీరు బాధ్యత నుంచి తప్పుకోవడానికి వీల్లేదు.
మీకు అందుకు కూడా ఇప్పుడంటే నేను కూడా చేస్తుంది. ఇవాళ ఎన్నో తేదీ, ఇది ఆరో తేదీ, పదోడో తేదీ బైక్ బైక్ ర్యాలీ అనుకుంటున్నాం. సమయం ఎందుకు ఇస్తున్నామంటే ఒక చిన్న పని, అది ఒక రెన్యువల్. మంచి జరుగుతూ ఉంటే ప్రాంతానికి మీరు ప్రజలకి మంచి జరుగుతుంటే దాన్ని ఎట్లా ఆపగలుగుతారు? మీకు ఏ కారణాలన్నా ఉండొచ్చు, ఇంత మంచిని మీరు ఎట్లా గుర్తించలేకపోతున్నారు? అంతేకాకుండా ఎన్ని మూతపడతాయి, స్కూళ్ళు మూతపడతాయి ఆర్డిటీవి, హాస్పిటల్స్ మూతపడతాయి ఆర్డిటీవి. ఎంతమంది రైతులు, వాళ్ళు ఎప్పుడన్నా కులం చూసారా? వాళ్ళు ఎప్పుడైనా ప్రాంతం చూసారా? ఇప్పుడు ఆయన గురించి మాట్లాడాల్సిన సమయం వచ్చింది. మరి ఇప్పుడు ఆయన ఎవరిని ఎప్పుడు కూడా చూడలేదు, పేదరికం ఒక్కటే చూశాడు, పేదలను ఒక్కటే చూశాడు. పత్రికలుగా మీకు ఏమైనా కనిపించింటే మనం మాట్లాడుకుందాం, ప్రజలకు ఏమైనా కనిపించింటే. ఎవరు ఆపింది? ఎవరు? ప్రభుత్వాలు. ఏ ప్రభుత్వం ఆపింది? ట్రిపుల్ ఇంజన్ సర్కార్ ఆపింది. వాళ్ళు అక్కడ భాగస్తులు ఉన్నారు. ఇప్పుడు మొన్న కూడా వచ్చారు. నేను ఎందుకు ఇంత లేటుగా మళ్ళీ ఇప్పుడు పెడుతున్నానంటే ఇది జరగబట్టి కూడా రెండు మూడు వారాలు అవుతుంది కదా, రెండు నెలల క్రితం వారం కూడా వచ్చారు. మోడీ గారు వస్తున్నారు, పేద ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఆర్డిటి లేకుండా, ఏమన్నా ఒక మాట చెప్తారేమో అనుకున్నాను. మన దగ్గర అన్ని రకాల వాళ్ళు ఉన్నారు, గ్లామర్ ఉన్న వాళ్ళు ఉన్నారు, పవర్ ఉన్న వాళ్ళు ఉన్నారు, మన జిల్లా నుంచే ఉన్నారు, మన దగ్గరే ఉన్నారు, ఏకంగా అక్కడ నుంచి ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారు. వీళ్ళందరూ కూడా మాట్లాడతారేమో, మోడీ గారికి విజ్ఞప్తి చేస్తారేమో అనుకున్నా. నాకు తెలియకుండా వాళ్ళు ఏమైనా చేసినారేమో నాకు తెలియదు. పని జరిగేంత వరకే నేను ఈ పని చేస్తాను. పని అయిపోతే నాకేముంది? రేపు పదిహేడో తేదీలోపు ఇంకా ప్రకటించినారనుకో, మీ పత్రికల్లో వచ్చిందనుకో, నేను కూడా మళ్ళీ పెట్టేస్తాను, thanks to the government, ఆగిపోయింది, మనం ఈ పని చేయనక్కర్లేదు, ప్రజలకి ప్రాంతానికి పని చేయడానికే పార్టీలు ఉన్నాయి, మేము ఈ పని చేస్తాం, మాతో ఎంతమంది కలిసి చేస్తే అంతమందిని కలుపుకుపోతాం. కానీ కారణాలు అయితే వాళ్ళే చెప్పాలి. ఎఫ్సిఆర్ఏ రెండు వేల అనేది ఈ రోజుది కాదు కదా, ఎప్పటి నుంచో ఎవరో విదేశాల్లో ఎక్కడో పుట్టి పెరిగిన వాళ్ళు వాళ్ళ సంపదను మన ప్రాంతానికి ఇస్తూ ఉన్నారంటే, ఇప్పుడు ఈయన చెప్పే పీ ఫోర్ అదే కదా, ఎవడో ఒక సావుకారి ఒక బీదవాడికి ఇవ్వాలా. ఈ కూటమి ప్రభుత్వాలు ఏం చేశాయి ఈ పద్నాలుగేళ్లలో? ప్రపంచంలో అత్యధిక సంపద ఉన్న వ్యక్తులను సృష్టించాయి. పేదలకు ఇవ్వడానికి రాదా? అదాని ఎవరు? పద్నాలుగేళ్ళు పదహైదేళ్లలోనైనా పెరిగింది, ఇంకే ఇంతమందైనా పెరిగింది. ఆయన పట్టుకుంటే మొత్తం ఈశాన్య రాష్ట్రాలు ఎనిమిది సెవెన్ సిస్టర్స్ అంటారు, ఎయిట్ కూడా కలిపితే అన్ని రాష్ట్రాలకు సరిపోయిన జీడిపికి సరిపడినంత సంపద ఉంది ఆయన దగ్గర. ఫాదర్ ఫెర్రర్ గారు ఏం చేశాడు? గొర్రెలు పోయే కాసుకునే వాడిని తెచ్చి చదివించాడు, బర్రెలు కాసుకునే వాడిని తీసుకొచ్చి చదివించాడు, జీతాలు చేసుకుంటున్న వాళ్ళు వచ్చి చదివారు. పెద్ద పెద్ద పేద రైతులు ఏ కులం వాళ్ళైనా కూడా పంటలు పెట్టుకోవడానికి చేశాడు. ఈ పీ ఫోర్ నువ్వు మళ్ళీ కొత్తగా కనిపెట్టే బదులు ఇది చేయొచ్చు కదా. ఎవరు అడుగుతారు? ప్రతిపక్షంలో నేనే అడగాల, పత్రికలుగా మీరే రాయాలా, మా వెనుక ఉన్న వాళ్ళే పోరాడాలా, మనమే కాపాడుకోవాలి దీన్ని. మీరేమో పెద్ద పెద్ద ఎంత రిచ్ అండ్ డివైడ్ చూస్తే దేశంలో ఎంత సంపదలు మేట పడుతున్నాయి. వరదలు వచ్చినప్పుడు మనకి ఇసుక మేటలు పడినట్టుగా సంపదలు మేట పడుతున్నాయి కొందరి దగ్గరే. మీరు ఇలాంటి ప్రజల కోసం పాటుపడింది ఎట్లా అంటే అసలు హాస్పిటల్ కానీ ఎట్లా చూసాం మనం, మళ్ళీ కరోనా టైంలో కానీ ఎయిడ్స్ పేషెంట్లకు చేసినప్పుడు కానీ ఎవరు చూస్తున్నారు వాళ్ళందరూ? అలాంటి ఆర్డిటి సంస్థను నిధులు ఆపుతుంటే మీకు ఇంతకంటే పెద్ద పనులు ఏముంటాయి? ఒక ప్రాంతం అంతా దెబ్బతింటూ ఉంటే మీరు మోడీ గారితో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఏమైతుంది మీకు అందరికి కూడా?
అందువల్ల ఈ కార్యాచరణ అనేది కళ్యాణదుర్గం పీ సర్కిల్ కాదు, లేదా కుందుర్పి కాదు, బ్రహ్మసముద్రం, మా ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు నేను చెప్తున్నా, ఎప్పటి వరకు ఉంటుందో అంతవరకు మేము సిద్ధం చేస్తాం. అన్నింటిలో కూడా నా పాత్ర ఉంటుంది, నా పార్టీ పాత్ర ఉంటుంది, మా నాయకులందరూ కూడా ఉంటారు.
నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, బీజేపీ అంతా కలిసి ఉమ్మడి ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఉంది. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ గారు ఉన్నారు. ఎలక్షన్ అప్పుడు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా కేవలం ఖర్చు సాధింపులో భాగంగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. దీంట్లో భాగంగా అనంతపురం జిల్లాలో ప్రభుత్వాలకు ధీటుగా ఆర్డిటి సంస్థ ఫాదర్ ఫెర్రర్ గారు మొదలుపెట్టి ఎక్కడో స్పెయిన్లో పుట్టినటువంటి అతను అనంతపురం జిల్లాని ఎన్నుకొని మన ప్రాంతం బాగు చేయడానికి ఎస్పెషల్లీ కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచే మొదలుపెట్టి పేదరికాన్ని నిర్మూలించే కార్యక్రమం ఫాదర్ ఫెర్రర్ గారు మొదలుపెట్టారు. దాన్ని మాన్సో ఫెర్రర్ గారు ఆర్డిటి సంస్థ ముందుకు తీసుకొచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలు, హాస్పిటల్స్ అయితేనేం, హౌసింగ్ అయితేనేం, డ్రిప్ సౌకర్యం అయితేనేం, పండ్ల మొక్కలు పెంచడం అయితేనేం, అన్ని రకాలుగా పేదరిక నిర్మూలన చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వానికి ధీటుగా చేసింది. కొన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ వర్కులు కూడా ఆర్డిటి సంస్థ అయితేనే ఖచ్చితంగా చేస్తుంది, జవాబుదారీగా క్వాలిటీగా చేస్తుందని చెప్పి ప్రభుత్వం కూడా ఆర్డిటి సంస్థకి ఇచ్చి పనులు చేయించినటువంటి సంఘటన మనం చూసాం అన్ని ప్రభుత్వాల్లో. కానీ ఈరోజు ఆర్డిటి సంస్థ రెన్యువల్ చేయకుండా ఫండ్స్కు సంబంధించినది టోటల్గా కేంద్ర ప్రభుత్వం ఆపినటువంటి సంఘటన జరిగింది. గత నెల రోజుల నుంచి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా రెన్యువల్ చేయాలని చెప్పి ఆల్ పార్టీ మీటింగ్స్ కూడా పెట్టి మాట్లాడడం జరిగింది. దాంట్లో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి మా సమన్వయకర్త రంగయ్యన్న గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కలిసి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ప్రజల గొంతును ప్రభుత్వానికి వినిపించే దాంట్లో భాగంగా పెద్ద ఎత్తున సేవ్ ఆర్డిటి అనే కార్యక్రమాన్ని, ఆర్డిటిని సేవ్ చేసి ప్రజలకు మెరుగైనటువంటి ఆర్థిక స్వావలంబన ఇచ్చేదానికోసం మేము పనిచేయబోతున్నాం. దాంట్లో భాగంగా మేమంతా ఒక రూట్ మ్యాప్ డిసైడ్ చేసుకొని నియోజకవర్గ వ్యాప్తంగా బైక్ ర్యాలీ పెట్టి కళ్యాణదుర్గం నియోజక కళ్యాణదుర్గం హెడ్ క్వార్టర్కి వచ్చి పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ప్రభుత్వానికి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వచ్చే కార్యక్రమం ప్రజల తరపున మేము చేయబోతున్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం. ఏ సమస్య అయినా కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలము మేమందరము కలిసి ప్రజల గొంతు వినిపించే దాంట్లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం త్రిబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి చెప్తున్నారు జనసేన, తెలుగుదేశం, బీజేపీ. ఆర్డిటిని ఖచ్చితంగా సేవ్ చేసి ప్రజలకు మెరుగైన సౌకర్యం కల్పించాలని చెప్పి మేము వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున, కళ్యాణదుర్గం నియోజకవర్గం తరఫున మేమంతా డిమాండ్ చేస్తున్నాం.